అబ్బాబ్బాబ్బా, చలికాలం దగ్గరకు వస్తున్నా ఈ ఎండలు మాత్రం మండిపోతున్నాయి. ఈరోజు మిట్ట మధ్యాహ్నం షాపింగ్కి బయలుదేరాల్సి వచ్చింది. ఒకటే చెమట్లు, ఈ ఎండలో నా వల్ల కావట్లేదు. సర్లే మొత్తానికి కానీ ఈ షాప్లో పెద్ద వస్తువులు ఏం లేనట్టున్నాయి, కానీ ఆడుకోవడానికి నాకు ఈ ఆరెంజ్ కలర్ది ఏదో బాల్ నచ్చినట్టుంది, అందుకని పక్కకు తీసుకొచ్చి ఇలా కొరికి చూస్తున్నాను. అంటే మాకు నచ్చితే మేము ఇలా కొరికి చూస్తాంలేండి, మేము పక్షులం కదా, మా క్వాలిటీ టెస్టింగ్ ఇలాగే ఉంటుంది. అంటే మేము ఇరవై నాలుగు గంటలు కొరుకుతూ ఉండాలి కదా, మరి మా కొరుకుడు తట్టుకుంటే లేదా అని ఇలా చూస్తాం. సరే చూడం కదా, ఏదో బాగానే ఉంది, అది కొందామని డిసైడ్ అయ్యాను. అది కాకుండా ఇంకా ఏమున్నాయంటే షాప్ వాళ్ళు ఇదిగో ఇవి చూపిస్తున్నారు. ఈ పర్పుల్ కలర్ రింగ్ ఒకటి, గ్రీన్ కలర్ ఒకటి. పర్పుల్ దింప నచ్చినట్టుందని దాన్ని కొంచెం కొరికి చూస్తున్నాను. ఇంకా ఏమేమి ఉన్నాయని చూస్తుంటే ఈ బాల్స్ కనిపించినాయి. రెండు బాల్స్ ఏమో నా షాపింగ్ కార్ట్, అదే షాపింగ్ ట్రాలీలో వేసుకున్నాను. ఇంకో గ్రీన్ కూడా చూస్తున్నా క్వాలిటీ.
బాల్ తీసుకొని రా.
ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో పిలిచారు రా రా ఆడుకుందామని, అందుకని ఇదిగో ఈ రెడ్ కలర్ది నోట్లో పట్టుకొని తీసుకొస్తున్నాను. కనిపిస్తుందా మీకు?
ఉమ్. ఏది తెచ్చావు? అరే కింద పడిపోయిందా బాల్? అయ్యో, మళ్ళీ ఈసారి వేరే బాల్ తీసుకొస్తావా మరి వెళ్ళి? బబుల్ బాల్ తీసుకొని ఆడుకుందాం. ఏంటి సగమే తెచ్చావేంటి? తెచ్చావా ఫుల్గా? తెచ్చావా ఫుల్గా? ఓకే, ఏమాట ఆడుకుందాం? బాల్తో ఆడుకుందాం మనం. అయ్యో పగలు కొట్టేసావుగా, మళ్ళీ ఫిక్స్ చేద్దాంలే.
ఇంక ఇలా అన్నీ ఆడుకోవడానికి తెచ్చుకున్నాను. అది ఆ కవర్ ఉందిగా, ఆ కవర్లో తెచ్చుకున్నాను. అదే అన్నీ నా ఫేవరెట్ ప్లేస్ అని తెలుసా, మీరు పాత వీడియోస్ చూసింటే తెలుసు తెలిసే ఉంటుంది మీకు. నాకు ఈ కిటికీ ఈ ప్లేస్ నా ఫేవరెట్ ప్లేస్ అని. అక్కడికి వచ్చి ఇంకా ఆడుకుంటున్నాను. ఇంకా అలా అలా ఆడుకొని కొన్ని కింద వేసి కొన్ని మీదేసి మొత్తానికి కదండి కొత్త ఆట వస్తువులతో నా ఆటలో. నెక్స్ట్ వీడియోలో కలిసేద్దాం. బాయ్.